సమస్త అజ్ఞానాన్ని ఛేదించే, ప్రతి చీకటి మూల నుండి బయలుదేరే దుష్ట శక్తులను తరిమికొట్టే ఒక మహాద్భుత శక్తి కేంద్రమది. చీకటి తెరలను చీల్చి చండాడే అగ్నిజ్వాల ఆ రూపం, రాక్షస గుండెల్లో భయం పుట్టించే వజ్ర కవచం ఆయన ఆకారం. మరి ఆ తుంగభద్ర నదీ తీరాన చక్రం మధ్య బంధించినట్లుగా కనిపించే ఆ హనుమ రూపం కేవలం శిల్పమా, లేక విజయనగర సామ్రాజ్య వైభవాన్ని, అపారమైన మంత్రశక్తిని తనలో నిక్షిప్తం చేసుకున్న ఒక దివ్య యంత్రమా? ఆ రాతిపై చెక్కబడిన అద్భుతానికి ఎందుకంత శక్తి? ఆ వృత్తంలోని అక్షరాలు ఏం చెబుతున్నాయి? ఈ ఆలయం కేవలం కట్టడం కాదు, ఇది శక్తికి, రక్షణకు మారుపేరు. ఆ మిస్టరీని ఛేదిద్దామా? ఇది కేవలం శిథిలాల సముదాయం కాదు. ఇక్కడ ప్రతి రాయి ఒక కథ చెబుతుంది. ఈ పుణ్యభూమి శ్రీరామాయణంలో చెప్పబడిన కిష్కింధ రాజ్యమేనని భక్తులు నమ్ముతారు. ఇక్కడే పవిత్రమైన తుంగభద్ర నదీ తీరాన ఒక కొండపైన దాగి ఉంది అద్భుతమైన యంత్రోద్ధారక హనుమంతుని ఆలయం. దీని నిర్మాణ రహస్యం 500 సంవత్సరాల నాటి విజయనగర సామ్రాజ్యంతో ముడిపడి ఉంది. ఈ ఆలయాన్ని స్థాపించిన మహనీయుడు సాక్షాత్తు విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజగురువు, గొప్ప ద్వైత సిద్ధాంతవేత్త అయిన శ్రీ వ్యాసతీర్థులు, శ్రీ వ్యాసరాయలు. ఆయన హనుమద్భక్తులలో అగ్రగణ్యులు. ఒక గురువు రాజగురువుగా ఉండడమే కాక 732 హనుమాన్ విగ్రహాలను దేశవ్యాప్తంగా ప్రతిష్ఠించిన అసాధారణమైన భక్తుడు. ఆ 732 ప్రతిష్టలలో హంపిలోని ఈ యంత్రోద్ధారక హనుమంతుని ఆలయమే మొట్టమొదటిది మరియు అత్యంత ప్రత్యేకమైనది. విజయనగర సామ్రాజ్యం అత్యున్నత స్థితిలో ఉన్నప్పుడు, అంటే 16వ శతాబ్దం ప్రారంభంలో ఈ నిర్మాణం జరిగింది. ఈ ఆలయం నిర్మాణానికి కేవలం భక్తి మాత్రమే కాదు, ఒక అసాధారణమైన దివ్య సంకల్పం కారణం. యంత్రోద్ధారక ఆలయం పేరులోనే ఒక మహత్తరమైన రహస్యం దాగి ఉంది. యంత్రం అంటే మంత్రశక్తి గల రేఖాచిత్రం, ఉద్ధారక అంటే దానిని నిలబెట్టినవాడు. ఈ ఆలయం యొక్క జన్మ ఒక అద్భుతమైన కథ. శ్రీ వ్యాసరాయలు తుంగభద్ర నది ఒడ్డున ఒక పెద్ద రాతిపైన ప్రతిరోజూ ధ్యానం చేసేవారు. ధ్యానం అనంతరం ఆ రాతిపైన బొగ్గుతో హనుమంతుని చిత్రాన్ని గీసి పూజించేవారు. అయితే ఎంత ఆశ్చర్యం, పూజ ముగిసిన వెంటనే ఆ చిత్రం గాలిలోనో లేదా మరెలాగో అదృశ్యమయ్యేది. ఈ అద్భుతం వరుసగా 12 రోజుల పాటు కొనసాగింది. వ్యాసరాయలు నిరాశ చెందక తన భక్తిని మరింత పెంచి ఆ స్వామిని సాక్షాత్కరించమని వేడుకున్నారు. వ్యాసతీర్థుల తపస్సుకు మెచ్చిన హనుమంతుడు 12వ రోజున ప్రత్యక్షమై తాను ఆ ప్రాంతాన్ని విడిచి వెళ్లకుండా ఒక షట్కోణ యంత్రంలో బంధించి ప్రతిష్ఠించమని కోరారు. ఆ విధంగా హనుమంతుని శక్తిని ఒక దివ్య యంత్రంలో బంధించి శాశ్వతంగా భక్తులకు అనుగ్రహాన్ని అందించేందుకు ఈ ఆలయం వెలసింది. అందుకే ఈ ఆలయం హనుమంతుని యంత్రబంధన శక్తిని సూచిస్తుంది. ఈ 12 రోజుల భక్తికే చిహ్నంగా గర్భగుడిలో ఒక ముఖ్యమైన నిర్మాణం ఉంది. షణ్మాసాభ్యంతరే నిష్ఠగా కొనసాగిస్తారో వారి కోరికలు తప్పక నెరవేరుతాయని వాంఛితం లభతే భీష్టం స్వయంగా వ్యాసరాయలే తమ రచనలో పేర్కొన్నారు. అందుకే ఈ ఆలయాన్ని దర్శించే భక్తులు తమ కష్టాలను తొలగించుకోవడానికి, విద్య, సంపద, పేరు ప్రఖ్యాతులు పొందడానికి మరియు సంతానం లేనివారు సంతానం కోసం ఈ శక్తివంతమైన స్తోత్రాన్ని ఇక్కడే పఠించి దీవెనలు పొందుతారు. ఇది హంపిలో ఉన్న ఇతర శిథిలమైన కట్టడాల మాదిరిగా కాకుండా నిత్యం పూజలందుకుంటూ తన రహస్య శక్తులతో వేలాది మంది భక్తుల కోరికలను తీర్చే ఒక సజీవ యంత్రంగా ఈ ఆలయం విలసిల్లుతోంది. అందుకే ఈ యంత్రోద్ధారక ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, అది ఒక దివ్య శక్తి కేంద్రం.